నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. ఈ నెల 20న రాజధానిలో పర్యటించనున్న సీఎం చంద్రబాబు నాయుడు, ఉండవల్లిలో కూల్చిన ప్రజావేదిక నుంచి రాజధాని పర్యటన ప్రారంభించనున్న సీఎం. ఈ నెల 21 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోనున్న ఎమ్మెల్యేలు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన జనసేన అధినేత pawan kalyan, పలు దస్త్రాలపై సంతకాలు చేసిన జనసేనాని. ఈ నెల 20న రాజధాని అమరావతి ప్రాంతంలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. తన రెండో పర్యటనలో భాగంగా రాజధానిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఉండవల్లిలో నాటి ప్రభుత్వం కూల్చిన ప్రజావేదిక నుంచి రాజధాని పర్యటన చేయనున్నారు.
ఉదయం 11 గంటలకు బయలుదేరి రాజధాని నిర్మాణాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించనున్నారు. 2015 అక్టోబర్ 22న ఉద్దండరాయనపాలెంలో రాజధానికి శంకుస్థాపన జరిగిన ప్రాంతాన్ని ఆయన సందర్శించనున్నారు. అనంతరం CD access road, all India services అధికారులు, మంత్రులు, న్యాయమూర్తులు గృహ సముదాయాలను పరిశీలించనున్నారు. ఐకానిక్ నిర్మాణాల కోసం పనులు మొదలుపెట్టిన సైట్లను పరిశీలించనున్నారు. 5 ఏళ్ల పాటు జగన్ తన పాలనలో రాజధాని నిర్మాణాలను నిలిపివేసి భవనాలను పాడుపెట్టారని అన్నారు.
ఏపీ నూతన అసెంబ్లీ తొలిసారి సమావేశం కానుంది. జూన్ 21 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కూటమి ప్రభుత్వం స్పష్టం చేసింది. శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరగనుంది.
ఏపీ అసెంబ్లీ సమావేశాల తేదీలో మార్పు జరిగింది. ఈ నెల 21 నుంచే నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తొలుత ఈ నెల 24 నుంచి జరుగుతాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే తాజాగా 21, 22 తేదీలో నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సమావేశాల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరగనుంది. అయితే శాసనసభ స్పీకర్గా ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇవ్వాలని కూటమి అధిష్టానం నిర్ణయించింది. ఉప సభాపతి, చీఫ్ విప్ పై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఎన్నికైన వారిలో సీనియారిటీ పరంగా అయ్యన్న పాత్రుడు ముందుంటారు. ఆయన స్పీకర్గా ఎన్నిక కానున్న నేపథ్యంలో మరో సీనియర్ సభ్యుడైన బుచ్చయ్య చౌదరి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఉంది.
ఉప ముఖ్యమంత్రిగా జనసేనాని అధినేత pawan kalyan విజయవాడ క్యాంపు కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అలాగే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక, అటవీ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు.
ఏపీ ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. పలు దస్త్రాలపై ఆయన సంతకాలు చేశారు. అనంతరం వివిధ శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు, నేతలు పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలిపారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan కు మంత్రులు, జనసేన నేతలు అభినందనలు తెలిపారు. ఆయనను కలిసిన వారిలో మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే వంశీకృష్ణ, శ్రీనివాస్ యాదవ్, తెదేపా నేత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ప్రజలు సీఎం Chandrababu నాయుడు ఆశీస్సులతో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారని వంగలపూడి అనిత అన్నారు. తనను ఆశీర్వదించిన పాయకరావుపేట ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. 100 రోజుల్లో గంజాయి డ్రగ్స్ రవాణా చాలా మేరకు తగ్గిస్తామన్నారు. పోలీసులు గత ప్రభుత్వ ఆలోచనలతో ఉన్నవారు పక్కకు తప్పుకోవాలని, ప్రజలకు అనుకూలంగా పోలీసులు పనిచేయాలని ఆమె అన్నారు.
ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిగా వంగలపూడి అనిత సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అమరావతిలోని సచివాలయం బ్లాక్ 2లో పూజా కార్యక్రమం అనంతరం ఆమె బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు ఆమె కుమార్తె రష్మితతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆమెకు పండితులు వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. బాధ్యతల స్వీకరణ అనంతరం వివిధ శాఖల అధికారులు, నేతలు ఆమెకు అభినందనలు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ నాపై పెట్టిన గురుతర బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తానని ఆమె తెలిపారు. గత ప్రభుత్వ ఆలోచనలతో ఉన్నవారు పక్కకు తప్పుకోవాలని, ప్రజలకు అనుకూలంగా పోలీసులు పనిచేయాలని, సోషల్ మీడియాలో మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. 100 రోజుల్లో గంజాయి డ్రగ్స్ రవాణా చాలా మేరకు తగ్గిస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో పెట్టిన అక్రమ కేసులపై విచారణ జరిపిస్తామని అన్నారు. బాధితుల కేసులు రీ ఓపెన్ చేయాలని కోరితే తప్పకుండా చేస్తామని అనిత తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దయ వల్ల, ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా, మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన Chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి, ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే Chandrababu నాయుడు గారు మా మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తామని, దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే లాస్ట్ 5 ఇయర్స్లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ, విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ, రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మేమందరం కూడా కృషి చేస్తాం. దానికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని, మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాక్చువల్గా ఒక బడ్జెట్ రిలేటెడ్ సంబంధించిన మన ఓతింగ్ సంబంధించిన బడ్జెట్ రిలేటెడ్ మీద ఈరోజు పెట్టడం జరిగింది. ఫస్ట్ బడ్జెట్ రిలేటెడ్ పెట్టడం జరిగింది. ఇంకా మేము కూర్చోవాలి, ఒకసారి ఒక మీటింగ్ కూర్చోవాలి యాక్చువల్గా, ఎందుకంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ దిశ చట్టం ఏమీ లేకుండా దిశ పోలీస్ స్టేషన్స్ అనేది మార్చారు. ఆ దిశ పోలీస్ స్టేషన్ అనేది పేరు కూడా మార్చాలి. అట్ the same time చాలా ఇష్యూస్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. డిపార్ట్మెంట్ వైజ్గా ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి కూడా. ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని పోలీస్ స్టేషన్లోని మినిమం ఎమ్యూనిటీస్ లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటి విషయంలోని కానీ రాబోయే సిచ్యువేషన్స్లో ఇప్పుడు గాంజా డ్రగ్స్ విషయంలో ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నామో దాని మీద కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్గా.
రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ బాధ్యతలు తీసుకున్నారు. అసెంబ్లీలోని మంత్రి కార్యాలయంలో పయ్యావుల బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు అందజేసేందుకు కృషి చేస్తానని కేశవ్ తెలిపారు.
రానున్న శాసనసభ సమావేశాలలో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. టీడీఎల్పీలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం శాసనసభ కార్యాలయంలో శాసనసభ వ్యవహారాల బాధ్యతలు నేడు స్వీకరించిన సందర్భంగా కేశవ్ మాట్లాడారు. శాసనసభ ఏర్పాటుకు చెందిన ఫైల్పై తొలి సంతకాలు చేశారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామని కేశవ్ తెలిపారు. శాసనసభ కార్యదర్శి పిపికే రామాచార్యులు, సంయుక్త కార్యదర్శి విజయరాజు, ఉప కార్యదర్శి కె రాజకుమార్, ఇతర అధికారులు, సిబ్బంది PAO K Padmaja, state audit అధికారులు తదితరులు పయ్యావుల కేశవ్కు అభినందనలు తెలియజేశారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యలను విన్నవిస్తున్నారు. మంత్రి లోకేష్ సమస్యను విని పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో తమ సమస్య పరిష్కారం అవుతుందనే నమ్మకం ఏర్పడిందని ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకుని మంత్రి లోకేష్ కు తమ సమస్యలను విన్నవిస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచే వందలాది మంది ప్రజలు వినతి పత్రాలతో బారులు తీరుతున్నారు. నేడు కూడా పలు సమస్యలపై ప్రజల నుంచి అర్జీలు వెల్లువెత్తాయి. కేజీబీవీ, పారామెడికల్, డ్వాక్రా సంఘాల ప్రతినిధులు, డిగ్రీ కళాశాలల కాంట్రాక్ట్ ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, పారిశుద్ధ కాంట్రాక్ట్ సిబ్బంది, ఉపాధ్యాయులు, సామాజిక సంఘాలు, ధార్మిక సంఘాల ప్రతినిధులు తాము ఎదుర్కొంటున్న సమస్యలను యువనేత దృష్టికి తీసుకొచ్చారు. తమని తిరిగి ఉద్యోగాల్లో తీసుకోవాలని, వేతనాలు పెంచాలని, పెన్షన్లు ఇవ్వాలని, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలకు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. సమస్యలు అన్నింటినీ వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.
ఈ నెల 24న రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ఉదయం 10 గంటలకు కేబినెట్ భేటీ జరగనుంది. ఇందులో భాగంగా మంత్రిమండలిలో చర్చించవలసిన ప్రతిపాదనలు పంపాలని ప్రభుత్వ శాఖలకు సర్కారు ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల 21 సాయంత్రం 4 గంటలుగా ప్రతిపాదనలు పంపాలని ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వం విభజన హామీలు నెరవేర్చే దిశగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని All India Jai Hind party demand చేస్తుంది. టీడీపీ, జనసేన రాష్ట్ర బీజేపీ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ప్రత్యేక హోదా సాధనతో పాటు విశాఖపట్నం ప్రైవేటీకరణ అడ్డుకోవాలని, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లో కొనసాగించాలని కోరారు.
ప్రెస్ క్లబ్లో ఆల్ ఇండియా జై హింద్ పార్టీ ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ దశరథరామిరెడ్డి మీడియాతో మాట్లాడారు. 164 సీట్లతో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఎన్డీఏ కూటమికి అభినందనలు తెలియజేశారు. ఇదే క్రమంలో రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఏపీకి దక్కాల్సిన ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్ర రాయలసీమ అభివృద్ధితో పాటు కడప ఉక్కు కర్మాగారం, పోలవరం ప్రాజెక్టు త్వరగా నిర్మాణం పూర్తి చేసేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అడ్డుకోవాలంటూ పిలుపునిచ్చారు. మోడీ ముందు మోకరిల్లకుండా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కేంద్రం ఇచ్చిన హామీలు నెరవేర్చేలాగా కృషి చేయాలన్నారు. ఈ సాధనలో రాష్ట్ర ప్రభుత్వానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అలా జరగని పక్షంలో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ప్రజాక్షేత్రంలో పోరాటాలకు సైతం వెనకాడబోమంటూ స్పష్టం చేశారు.
2019 ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ఏ మాట మాట్లాడలేకపోయారు. కానీ ఇప్పుడు ఒక సువర్ణ అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దక్కింది. మోడీ గారికి మెజార్టీ తక్కువ రావటం, కేవలం తెలుగుదేశం మీద, జేడీయూ మీద ఆధారపడి ఆయన ప్రభుత్వం నడిపే పరిస్థితి వచ్చింది. నితీష్ కుమార్ గారు ఆల్రెడీ ఆయన మాకు ప్రత్యేక హోదా కావాలనే డిమాండ్ ఆయన మొదలుపెట్టారు. Chandrababu నాయుడు గారు మాకు ఐదు మంత్రి పదవులు కావాలన్నారు. అంటే ఈ రాష్ట్రానికి సంబంధించి యువత భవిష్యత్తు నాశనం అయిపోతున్నా వీళ్ళకి వాళ్ళ పార్టీ మెంబర్స్కి మంత్రి పదవులు కావాలి, కానీ ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు పట్టదా అని నేను బాబు గారిని ప్రశ్నిస్తున్నాను. అలాగే pawan kalyan గారు అప్పట్లో ఒంటికి కారం పూసుకోండి, సత్తా లేదా పౌరుషం లేదా అని మాట్లాడారు. pawan kalyan గారు దయచేసి ఏంటంటే ఆ సత్తా మీకు మాత్రమే ఉందని మేము నమ్ముతున్నాం. ఈ రాష్ట్ర యువత గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించే సత్తా pawan kalyan గారికి మాత్రమే ఉంది. Chandrababu నాయుడు గారు ఆయనకు అనవసరం, ప్రజల సంక్షేమం పట్టదు. pawan kalyan గారు మీరు ఖచ్చితంగా ఇనిషియేటివ్ తీసుకొని ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలని అమలుపరిచే దిశగా మీరు అడుగు వేస్తారని మేము ఆశిస్తున్నాం. రేపు జూన్ 22 నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ సమావేశాల్లో ఎంపీలందరూ కూడా గట్టిగా డిమాండ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మొన్న ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పార్లమెంట్లో మేము కాగితం ఇస్తాం, ప్రత్యేక హోదా కాగితం మేము కాగితం ఇస్తామని. అయ్యా మహేష్ గారు, ఆ పరిస్థితి దాటిపోయింది, కాగితాలు డిమాండ్లు అయిపోయినాయి. మీకు తెలియకపోతే మీ సీనియర్ ఎంపీలు అప్పట్లో 2014లో గెలిచిన ఎంపీలను అడగండి, వాళ్ళు చెప్తారు ఏం జరుగుతుందో.
జగన్ పోలవరం ద్రోహి అని ఎల్లో మీడియా తప్పుడు కథనాలు రాస్తుందని, కానీ చంద్రబాబే నిజమైన పోలవరం ద్రోహి అని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. 2018లోపే పోలవరం పూర్తి చేస్తామని చెప్పిన Chandrababu నాయుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారని అంబటి రాంబాబు ప్రశ్నించారు. Chandrababu నాయుడు పోలవరం ప్రాజెక్టును అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించాలని చూశారని, ఇప్పటికైనా Chandrababu నాయుడు చేసిన తప్పులు గుర్తించాలని హితవు పలికారు.
జగన్ నిర్వాహకం వల్లే పోలవరం నాశనం అయిందని సీఎం Chandrababu ప్రాజెక్టు సందర్శన అనంతరం తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దీనిపై నీటిపారుదల శాఖ మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు. జగన్ పోలవరం ద్రోహి అని ఎల్లో మీడియా తప్పుడు కథనాలు రాస్తుందని, కానీ చంద్రబాబే నిజమైన పోలవరం ద్రోహి అని విమర్శించారు. 2018లోపే పోలవరం పూర్తి చేస్తామని చెప్పిన Chandrababu ఎందుకు పూర్తి చేయలేకపోయారని అంబటి రాంబాబు ప్రశ్నించారు. Chandrababu పోలవరం ప్రాజెక్టును అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించాలని చూశారని, ఇప్పటికైనా Chandrababu చేసిన తప్పులను గుర్తించాలని హితవు పలికారు. వాస్తవానికి జగన్ పాలనలోనే పోలవరం పనులు వేగంగా జరిగాయని అంబటి రాంబాబు స్పష్టం చేశారు. ప్రజలకు నిజనిజాలు తెలియాలని, జగన్ హయాంలో పోలవరంలో ఎలాంటి తప్పిదాలు చోటు చేసుకోలేదని అన్నారు. ఎప్పుడైనా కాఫర్ డ్యాంల నిర్మాణం చేపట్టాకే డయాఫ్రామ్ వాల్ నిర్మాణం జరపాలని, కానీ పోలవరంలో అందుకు భిన్నంగా జరిగిందని, ప్రాజెక్టుకు నష్టం వాటిల్లడానికి కారణం అదేనని అంబటి రాంబాబు వివరించారు.
నేను మనవి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఏ విధమైన తప్పిదము జరగకపోగా వేగవంతంగా ప్రాజెక్టును పూర్తి చేయడానికి ప్రయత్నం చేశామని మనస్ఫూర్తిగా చెప్పదలుచుకున్నా. దానికి వివరాలు కావాల్సి వచ్చినా చెప్తా. Chandrababu నాయుడు గారి హయాంలో పూర్తిగా తప్పిదం జరిగింది. ఎందుకు రాంబాబు గారు ఇలా బురద జల్లి కార్యక్రమం చేస్తున్నారు Chandrababu నాయుడు గారిని అంటే దానికి సమాధానం చెప్తా. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇది చాలా వైవిధ్యం కలిగినటువంటి ప్రాజెక్ట్, ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది. డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది. ఇది చరితాత్మకమైన తప్పిదం. ఈ తప్పిదం వలనే ఇవాళ పోలవరం ప్రాజెక్టుకి ఇంత దుస్థితి ఏర్పడింది. ఈ దుస్థితికి సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకారుడు, పరిపాలనకు పనికిరాడు, that's different matter. అది రోజు చెప్తున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు చెప్తున్నారు. చెప్పండి, పోలవరం కూడా వెళ్ళేదే మాట మాట్లాడుతున్నావు. పోలవరంలో జరిగినటువంటి అంశాలు ఏమిటనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి, మేధావులు అర్థం చేసుకోవాలి, ఇరిగేషన్ మీద అవగాహన ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. దీనివల్ల తీవ్రమైన నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి. పోలవరం అనేది జీవనాడి, దాని గురించి నేను ప్రత్యేకంగా పదే పదే చెప్పవలసిన అవసరం లేదు. పోలవరానికి ఎన్ని పూర్తయితే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇవాళ చెప్తూ ఏతావాత తెలిసేది ఏంటంటే 5 సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చిన పోలవరాన్ని మేము పూర్తి చేయలేమని చెప్పేశారు. It's a fact. నేను మనం చేస్తున్న కాఫర్ డ్యాములు ఉన్నాయి కదా, కాఫర్ డ్యాములకి గ్యారంటీ మూడు సంవత్సరాలు మాత్రమే. నేను ఇంతకుముందు చెప్పా. కాఫర్ డ్యాముల నుంచి వాళ్ళ సీపేజ్ వస్తుంది, డయాఫ్రమ్ వాళ్ళు కొత్తది వెయ్యాలి, ప్యారలల్ డయాఫ్రమ్ వాళ్ళు వేసుకోమని చెప్పేసి ఎన్హెచ్పిసి వాళ్ళు చెప్పారు. మళ్ళీ అది వెయ్యాలంటే 900 కోట్ల రూపాయలు అవుతుంది. అయితే అయింది, టైం ఏది? ఎన్ని సంవత్సరాలు పూర్తి చేస్తాం? మీరు చేసిన తప్పిదం వల్ల, మీరు చేసిన తప్పిదం ఒక్కటే ఒక్కటి చాలా స్పష్టమైనది. కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది. మరొక్కసారి చెప్తున్నా, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం అనేది చరిత్రాత్మకమైన తప్పిదం, అన్సైంటిఫిక్. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, జరగబోదు. మీ సొంత తెలివితేటలు ఉపయోగించేసి 18కి పూర్తి చేసేయాలనేటువంటి తాపత్రయంతో అనేక తప్పిదాలకు పాల్పడినటువంటి వ్యక్తులు మీరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను 72% చేస్తాను అంటున్నాడు. మేమెంత పర్సెంట్ చేసాం చూడండి, ఇదిగోండి. This is the spillway. Chandrababu Naidu టైంలో ఉన్నటువంటి స్పిల్వే ఇది. దాని మీద నీళ్లు వెళ్తున్నాయి వరదలో. నేను మీరు చూశారుగా, చంద్రబాబు నాయుడు గారు ఈ స్పిల్వే మీద రోడ్డు మీద వెళ్ళాడు. ఈ స్పిల్వేని కంప్లీట్ చేసి లాకులు పెట్టి దానికి డోర్స్ పెట్టి రూట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేం గొప్ప అని చెప్పటంలా, మేము చేసాం ఆ పని. All coffer dams we completed. నది డైవర్షన్ చేశాం. ఇవాళ కాఫర్ డ్యామ్ క్లోజ్ చేసిన పై గ్రామాలు మునక్కోకుండా నది డైవర్షన్లో వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇంత మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలనేటువంటి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈ నెల 20న రాజధానిలో పర్యటించనున్న సీఎం చంద్రబాబు నాయుడు, ఉండవల్లిలో కూల్చిన ప్రజావేదిక నుంచి రాజధాని పర్యటన ప్రారంభించనున్న సీఎం. ఈ నెల 21 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోనున్న ఎమ్మెల్యేలు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన జనసేన అధినేత pawan kalyan, పలు దస్త్రాలపై సంతకాలు చేసిన జనసేనాని. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.